Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ కూడా మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, ఒక 40-50 కంపెనీలు ఉన్న ఎస్ఈజెడ్ పక్కనే అయితే చూపించడానికి అయితే వచ్చేసాను. అది కూడా డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో కన్స్ట్రక్షన్లో జరుగుతున్న చోట, బెంగళూరు హైవేకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మంచి డిటిసిపి లేఅవుట్లో 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 33 ఫీట్ల రోడ్డుకైతే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనకు అక్కడ ఏదైతే బిల్డింగ్ కనబడుతుందో అక్కడే మన వెంచర్ ఎంట్రన్స్ ఉంటుంది. అక్కడి నుంచి రైట్కి 1 కిలోమీటర్ పోతే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. లెఫ్ట్ 1 కిలోమీటర్ పోతే మనకు దాదాపు 1.5 లక్షల మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్న ఒక పెద్ద ఎస్ఈజెడ్, పక్కనే యూనివర్సిటీ ఉంటాయి. ఇక్కడి నుంచి జడ్చర్ల మనకు 3 కిలోమీటర్లు అవుతుంది. అలానే రీజనల్ రింగ్ రోడ్ వచ్చేసి మనకి ఇక్కడి నుంచి జస్ట్ ఒక 10-12 కిలోమీటర్లు ఉంటుంది. అలానే మనకు ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడి నుంచి మనకు 60 కిలోమీటర్లు వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మనకు జస్ట్ సెంటర్లో ఒక 60 ఫీట్ల రోడ్డు కనబడుతుంది. అది మొత్తం కూడా 60 ఫీట్ల రోడ్డు. అక్కడి నుంచి ఒక 40 ఫీట్ల రోడ్ అయితే ఇలా వస్తుంది. అక్కడి నుంచి మనకు 33 ఫీట్ల రోడ్డు, జస్ట్ మనకు కార్నర్ నుంచి సెకండ్ ప్లాట్ అవుతుంది మనది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనకి ఇక్కడైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ బ్యాక్ సైడ్ ఒక స్టోను, ఇక్కడ ఒక స్టోను, ఇక్కడ ఒక స్టోను, మొత్తం 36-50 సైజులో, 36-50 సైజు 200 గజాల ప్లాట్ అన్నమాట. తక్కువ బడ్జెట్లో వచ్చేసింది. వీడియో చూస్తున్న వాళ్ళు ఇది ఒక మంచి అవకాశంగా భావించి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.